హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఏం చేస్తుర్రు? ఇగో మేమైతే తీగలు, చెట్ల మీద ఉన్న మండలు, చెట్ల కింద ఉన్న మండలు, చెట్ల మీద ఉన్న తీగలు అయితే అన్ని కోసేస్తున్నాం అనమాట. చూసిర్రు, ఎందుకంటే కానీ రెండు రోజులలో అయితే మందులు వేయాలి. మందులు అయితే వేసి నీళ్ళు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇక పని అయితే ఎక్కువ అయిపోద్ది మాకైతే. పని అయితే ఎక్కువ అయింది కానీ మరి లాభాలు వస్తాయా రావా అనేది మాత్రం తెలియదు అనమాట. చూడండి అంత ఎట్లా గలీజ్గా ఉందో, ఇవన్నీ అయితే కోసేయాలన్నమాట. మండలు గిండలు అన్నీ. లేకపోతే మొత్తం చెట్ల మీద చూడండి తీగలు, ఒక మన కూరగాయలు చేను వేసుకున్న తీగలు వారినట్టు మీది ఎట్లా వారిన చూడండి. ఇట్లా కింద ఉన్న మండలు కూడా ఇగో ఇట్లా పెట్టేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి చేతులు అయితే బాగా గుంజుతుంది ఇట్లా గుంజి గుంజి.
కర్ర మస్తు బరువు ఉందా?